అనేక మంది లక్షలాది మందికి దేవునికరంగా ఉన్న మరి ప్రార్థన విజయాల్లో మీ సాక్ష్యం కూడా తెలియజేయబడుతుంది. ఈ విషయాలు గమనించండి. మంచిది. సాక్ష్యాలు వింటున్నప్పుడు శ్రద్ధగా గమనిద్దాం.
గురుజేపల్లి అనే గ్రామము నుంచి మరి సహోదరుడు వెంకటేశ్వర్లు గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారండి. తనకు కిడ్నీలో నొప్పి వస్తూ ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళాడట. అక్కడికి వెళితే వాళ్ళు చూసి చెప్పారు, కిడ్నీ లావ్ అయిందయ్యా, ఉండవలసిన సైజు కంటే ఇంకా ఎక్కువగా ఉంది, ఇది సమస్య అవుతుందని చెప్పారట. తర్వాత మరలా ఇంకొక హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే కిడ్నీ ఫెయిల్ అయిందని చెప్పారట. ఇక భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఇంటికి వచ్చి కన్నీరు గాచి ప్రార్థన చేసుకొని కొన్ని దినాలు ఆగి ప్రార్థనలో గడిపి సన్నిధిలో కూడా విజ్ఞాపన చేసుకొని దైవజనుల దగ్గర ప్రార్థనా సహాయం కోరి మరలా కొన్ని రోజుల తర్వాత కొన్ని రోజుల వ్యవధిలోనే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళారట. మరొక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, రిపోర్ట్లన్నీ తీసి మళ్ళీ పాత రిపోర్ట్లు ప్రక్కన పెట్టారు. మళ్ళీ కొత్తగా టెస్టులన్నీ చేసి, అయ్యా నీ కిడ్నీ అన్నీ బాగుంది, ఇబ్బంది ఏమి లేదు, మంచి ఆరోగ్యం నీకుందని చెప్పి డాక్టర్లు చెప్పారని సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
సోదరి సాక్ష్యం ఇస్తా ఉందండి. తను బెహ్రాన్లో ఉంటుంది. తన తల్లిగారికి క్యాన్సర్ వచ్చిందట, బ్రెస్ట్ క్యాన్సర్. తర్వాత అది కొంచెం ముదిరి ఊపిరితిత్తులకు కూడా క్యాన్సర్ వచ్చిందట. ఆ ఊపిరితిత్తుల నుంచి మెదడుకు కూడా ఆ వ్యాధి వ్యాపించడం జరిగింది. అయితే హైదరాబాద్లో ఉన్న హాస్పిటల్, పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళి వైద్యం చేద్దామని వాళ్ళ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు చెప్పారమ్మా, ఒకటైతే మేము చేయగలుగుతాం, కానీ ఇన్ని చోట్ల క్యాన్సర్ వ్యాపించింది, ఖచ్చితంగా ఈమె బ్రతకదు, కనీసం వారం రోజులు కూడా బ్రతుకుతుందో లేదో మేము చెప్పలేం, మా చేతుల్లో అయితే ఏమీ లేదు అని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేసారట. అయితే సోదరి దైవజనులకి ఫోన్ చేయటం ద్వారా ఇక్కడ ఉండే స్థానిక దైవజనులు ప్రార్థన చేశారు. ఆ విషయాన్ని అన్న కూడా, శాలేమన్న కూడా తెలియజేశారు. అలాగే మనం మానగా ప్రార్థన చేస్తూ ఉన్నాం క్యాన్సర్ గురించి, వాళ్ళ క్యాన్సర్ బారిన పడిన ప్రజల గురించి. అయితే మన ప్రార్థన ఆలకించిన దేవుడు వారం రోజుల్లో చనిపోయిద్ది అన్న స్థితిలో నుండి ఇప్పుడు అసలు క్యాన్సర్ ఏమీ లేకుండా పూర్తిగా స్వస్థపరిచి తన సన్నిధిలో సజీవంగా నిలిపి సాక్ష్యం ఇచ్చే కృపను అనుగ్రహించారు. కార్యం చేసిన దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక. పెద్ద ఆయన సాక్ష్యం ఇస్తా ఉన్నాడండి. పోట్లూరు గ్రామం నుంచి వచ్చాడు. మరి తన కుమారుని వివాహం పెట్టుకున్నాడట. గడిచిన దినాల్లో వివాహం పెట్టుకున్నాడు, కానీ డబ్బులు లేవట. ఆయన చెప్తున్నాడు, చేతిలో 10 రూపాయలు కూడా లేవయ్యా, నిజంగా 10 రూపాయలు కూడా లేవు, వివాహం పెట్టుకున్నాం, ఎట్లా చేయాలో అర్థం కాలేదు. అయితే మేమంతా కలిసి ప్రార్థన చేసాం, ప్రభు వివాహం ఘనంగా జరిగించని. ఆశ్చర్యకరంగా 3 లక్షల రూపాయల సహాయం అందింది. ఘనంగా వివాహం జరగడానికి దేవుడు కృపనిచ్చారని సాక్ష్యం చెప్తా ఉన్నారు. కార్యం చేసిన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
Praise lord. సోదరి సాక్ష్యం ఇస్తూ ఉందండి. మరి తన భర్త 2 నెలల పాటు తనకు దూరమయ్యాడట, చెప్పబెట్టకుండా వెళ్ళిపోయాడు. మరి ఎవరు మాట్లాడే వాళ్ళు కూడా తన పక్షాన లేరు, పెద్ద మనుషులు కానీ అట్లాంటి వాళ్ళు కూడా వెళ్ళి మాట్లాడి తీసుకొచ్చే పరిస్థితి లేదు. తను కూడా అస్సలు ఫోన్ కానీ ఎటువంటి రెస్పాన్స్ లేదు, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో, కుటుంబ పరిస్థితి ఏంటని ఎవరూ లేరు ప్రభువా, నాకున్నది నీవే అని. వాస్తవానికి తనైతే ప్రభువుని గుర్తించలేదు, కానీ తర్వాత సన్నిధికి వచ్చింది, మన దగ్గరికి వచ్చింది, తండ్రి సన్నిధికి వచ్చింది. వాక్యాన్ని విని బలపరచబడి సన్నిధిలో స్థిరపరచబడి ఇక నా జీవితం ప్రభువా నీకే అంకితం అని బాప్తీసం కూడా పొంది రక్షణ పొంది ప్రభు సన్నిధిలో ప్రార్థించడం మొదలుపెట్టింది. మేము ఎవరు వెళ్ళి మాట్లాడటం కాదయ్యా, నీవే మాట్లాడి తీసుకొని రమ్మని ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. 3 నెలలు గడిచిన తర్వాత తన దగ్గర ఫోన్ చేసేదానికి కూడా అవకాశం లేదు, కానీ తన భర్తతో ప్రభువే మాట్లాడి తన గృహానికి చేర్చి ఈరోజు కుటుంబాన్ని కట్టాడన్నా, నా కుటుంబం ప్రశాంతంగా ఉంది, దేవుడే కార్యం చేశాడని సాక్ష్యం చెప్తా ఉంది. దీనురాలి ప్రార్థన ఆలకించి కుటుంబాన్ని కట్టిన దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా.
Praise the Lord.
సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. గత రెండు సంవత్సరముల నుంచి తలనొప్పితో బాధపడుతూ ఉన్నది. ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఏం చేసినా తగ్గలేదు. ఎన్నో స్కాన్లు తీయించారు. ఇంచుమించు 2 లక్షల దాకా ఖర్చు అయిపోయినాయి. ఆ తలనొప్పి మాత్రం తగ్గట్లేదు. 24 గంటలు ఆ తలనొప్పి తట్టుకోలేక ఎంతో బాధపడుతూ ఉన్నది. దాని తోడు ప్రార్థన చేసుకుంటే ఆ నొప్పి తగ్గకపోగా మరొక నొప్పి వచ్చింది. ఏంటంటే నడుము నొప్పితో కూడా కూర్చోలేక పనుకోలేక ఎంతగానో బాధపడుతుంది. ఈ రెండు నొప్పులు తట్టుకోలేక ఎంతగానో వేదంతో మళ్ళీ కన్నీరు విడిచి, అయ్యా నాకు ఈ నొప్పులు తగ్గించు ప్రభా, నాకు ఈ బాధ తగ్గించు ప్రభా అని కన్నీరు విడిచి ప్రార్థన చేస్తే దేవుడు సహోదరి ప్రార్థన ఆలకించి నడుము నొప్పి, తలనొప్పి 2 సంవత్సరాల నుంచి బాధపెడుతున్న తలనొప్పి కూడా ఉచితంగానే 2 సంవత్సరాల నుంచి 2 లక్షలు ఖర్చు పెట్టి తగ్గని నొప్పి ఉచితంగానే దేవుడు తగ్గించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
Hallelujah.
హల్లెలూయా.